ఈ ఐదేళ్ళు మొత్తం నాశనం చేసింది ఆంధ్రప్రదేశ్నే ఐఏఎస్ ఐపీఎస్ఏ. ఈరోజు లాడా, ఈరోజు లాడా ఆ రోజే కంట్రోల్ చేసింటే, మా ఇంటికి ఎప్పుడు వచ్చినాడు ఎమ్మెల్యే, ఆ రోజే కంట్రోల్ చేసింటే ఇంతవరకు రాదు. మొత్తం తప్పు చేసింది పోలీస్. పోలీస్ ఈరోజు చెట్లు ఆడకొడితే మా పెద్ద ఒడుగురులో దిక్కు లేదా? నేను చెప్దాం అనుకున్నా చేయను, అయితే చెప్దాం అనుకున్నా పొద్దునమే కొడతారు, ఏం చెప్తారు? కనీసం నువ్వు ఎఫ్ఐఆర్ రాసుకోవా? ఏమనుకుంటారు మీరు? ఏమనుకుంటున్నారు? మొత్తం స్పాయిల్ చేసింది మీరే. స్పాయిల్ చేసి పొద్దున్న ఇర్రి ఇచ్చేస్తారా అంటే మా బాధలన్నీ ఎవరు? ఆడ వస్తుంటే ఎవరో మొబ్బులు, ఆయన ఎవరో కూడా తెలియదు, ఆ పెద్ద ఆయన పాపం మళ్ళీ తీసుకెళ్తారు. ఈ పొద్దు అదే చేయండి, బహిష్కరించాలా ఇద్దరు కొడుకుల్ని వాడి బహిష్కరించాలా? ఆ పొద్దు వాడిని ఎందుకు బహిష్కరించినారు? వాడు ఊర్లోకి వస్తే వాడిని పంచిప్పి కొడతాం. పోలీసు వాళ్ళు చెప్తున్నా ఇప్పుడే, ఏం బహిష్కరించండి. చేయలేదా? You want the record? ఏ దానికి బహిష్కరించారు అన్నీ? పెద్దారెడ్డి అంటున్నాడు ఫ్రాక్షన్ చేస్తా అని. నీకు పోలీసులు ఉన్నారు, ఫ్రాక్షన్ చేసినారు. మాటలు నీకు మాటలు అవి దా పంచ. ఎందుకని మంచి డ్రాయర్ వేసుకోండు, నీకు ఉంది అది డ్రాయర్ వేసుకోవని. యాడ చూసేది నిన్ను మేము ఇప్పటికే చూడలేకుంటాం నీ మధ్య. సమే డ్రాయర్ వేసుకోండి రా, ఖచ్చితంగా కొడతారు తాడిపత్రి వాళ్ళు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫ్రాక్షన్ చేయి, చేస్తా ఉన్నావు కదా. ఈ పొద్దు పోలీసులు వచ్చి మా ఇంటి చుట్టూ పోలీసులు పెడతారా? ఆ ఇంటికి ఇంకొక ఎస్పీ అంటాది, I'm maintaining lord. ఏమిలా? You should have maintain that five years back definitely. దానికి ఏమైనా ఉంటుంది. నాకు తాడిపత్రిలో శత్రువులు లేరు, ఎందుకంటే నా కొడుకుని మళ్ళీ ఒక ఇరవై ఏండ్లు ఎమ్మెల్యేగా చూడాలనే కోరిక ఉంది నాకు. I will pardon everybody. పెద్ద పెద్ద ఎమ్మెల్యే గారు ఎంపీలే చేరుతా అన్నప్పుడు ఎందుకు నాకు వాళ్ళతో పాపం?
ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు. According to the law I will go, I will not deviate law. ఈ ఐదు మందికి I will go according to the law. మీరంటే డివియేట్ చేసినారు పోలీస్. డిఓసి చెప్తా అంట, రా ఈడే ఉన్నా మున్సిపల్ ఆఫీస్లో, లేదు ఇంకా వచ్చేప్పుడు ఇంటికి పోతా. మాట్లాడదావు నువ్వు, ఏది మాట్లాడేది నువ్వా? ఇంకోటి చెప్తున్నా, ఈరోజు మా ఊర్లో మేము పర్మిషన్ తీసుకోం. ఏ పండగ వచ్చినా it's a duty to దాన్ని నెరవేర్చాల్సింది పోలీస్. పెద్దారి పర్మిషనా అంటే మీరు వద్దంటే మేము కూర్చోవాలి ఇంట్లో. You are there to safeguard the public. మా ఊర్లో ఒక ఇంటిమేషన్ వస్తుంది మీకు అంతే. మా ఊర్లో పండగ చేసుకుంటామని మా పల్లెల్లో మా కాన్స్టిట్యున్సీలో yes is our right to do. నువ్వు ఎవడు పర్మిషన్ ఇచ్చేదానికా? Only intimation will be there so that మీరు మీ సెక్యూరిటీ పెట్టుకోండి. అన్వాంటెడ్ పీపుల్ ఉంటే బైండ్ ఓవర్ చేసుకోండి, అంతేగాని అన్ని ఫెస్టివళ్ళు జరుగుతాయి, అన్ని ఫెస్టివళ్ళు జరుగుతాయి. It's our right, it's our right. Yes, మీరు ప్రొటెక్షన్ ఇవ్వండి. లేదు అన్వాంటెడ్ పీపుల్ ఉంటే దో డిస్టర్బ్ అంటే ఆ రోజు తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టుకోండి. అంతేగాని ఒకరి కోసం ఇద్దరి కోసం ఫెస్టివల్ చేసుకోవద్దంటారా? ఇవి ఎప్పటి నుంచో వచ్చినాయండి. మీరు మీరు కాపాడండి. వద్దంట, వద్దా, ఏదో వద్దా, ఏదో వద్దా. మీరు ఎందుకుండేది? ప్రొటెక్షన్ ఇచ్చేదానికి ఉండేది. మా దేశంలో మా దీంట్లో మేము పండగలు చేసుకోకూడదా? Only intimation will be there. We don't want your permission. ఎక్కడ లేదు. రా తిప్పుదాం రా కాన్స్టిట్యూషన్నే. We have right to do. మీరు ప్రొటెక్షన్ ఇవ్వండి. మీకు అనుమానం ఉంటే వాళ్ళు తీసుకుని లోపల పెట్టుకోండి, అంతేగాని ఇప్పుడు నుంచి ఇంటిమేషనే. ఈ రోజు నుంచి ఇంటిమేషనే పండగలకు. That is your duty to see that కామ్గా జరిగేటట్టుగా. అంటే ఒక బాగా కూర్చుండేదే ఇచ్చేయలేదు పర్మిషన్, ఇచ్చేయలేదు పర్మిషన్. ముందేమో ఇస్తారు, నిన్న మొన్న జర చూస్తున్నా, మళ్ళీ అప్పుడు పోయేది వద్దనేది క్వశ్చనే లేదు. Where is the law? ఈ ఐదేళ్ళు లా లేదు, అందరికి అలవాటు అయిపోయింది. అవతలోడేమో చేసినాడు, ఇతలోడేమో భరించినాడు. క్వశ్చనే లేదు. నేను ఈడే ఉన్నా, అరెస్ట్ చేసుకో.